మా గ్రామంలో నీ రావడం మాకు చాలా చక్క సార్ సార్ మీ పైన దేవుడు వచ్చినట్టే ఉన్నారు సార్ మీరు అది అప్పుడు సార్ ఫస్ట్ గెలిచినప్పుడు హైదరాబాద్ కూడా సార్ వచ్చాను సార్ అక్కడ కూడా హైదరాబాద్ అప్పుడు ఫస్ట్ నీవు గెలిచినప్పుడు సార్ తీసుకొచ్చాను అక్కడ సార్ వర్సంట అనేది అదే అమ్మా ఇప్పుడు ఇక్కడ

చేసి మరి మనకు రైతులకు కానీ మరి ఏది ఇవలన మేము ఇస్తున్నాం ఎప్పటినున్న మీరే ఇక్కడ ఉండి పూజ ముందు పూజ చేసిన తర్వాతనే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది మరి చేస్తున్నాం ఎన్ని మీకు మీ పెద్దలు కూడా పూర్వీకులు కూడా మీరు అయినా పూజ చేసేది కూడా మా మా నాన్నగారు వాళ్ళ పూజారులు వాళ్ళే వాళ్ళే చేశారు మరి నాన్నగారికి పోయాక ఇప్పుడు మేము మీరు వచ్చాము ఇప్పటి దాకా మేము ఎలా చేస్తున్నాం మరి మా తర్వాత మరి పిల్లలు కూడా మరి ఎలా నడుస్తారు మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు చెప్తున్నారు చదువుతున్నారా ఇప్పుడు కొబ్బరికాయ ఎట్ల ఏం చేయాలో చెప్పండి మీ సాంప్రదాయం ఏంటో మనకు అది గుర్తైతే కొట్టమంటావా ఇది మాకు ఇది మాకు పంట రైతులు మేము చేసేది అది మేము మంచి దినం చూసి కోసుకొని అది మేము జాగ్రత్త పెట్టుకొని ఇక్కడ సంకులమ్మకి మేము పూజ చేసి మళ్ళీ రైతులకి మొత్తం చెప్తాం సార్ ఈ విత్తనాలు వల్ల రైతులకిస్తాం ఆ రైతులకి ఇస్తాం ఈ విత్తనాలు ఇచ్చి ఆ విత్తనాలు రైతులు నాటుతారు నాటుతారు వాళ్ళు నాటుకుంటారు సార్ మళ్ళా పూజ చేసిన తర్వాత చేసుకొని వాళ్ళకు నాటుకుంటారు యోగా ఇంకేంటి ఇంకా ఇప్పుడు ఈ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉండేటే కదా మనకు పురాతన నుంచి ఇక్కడ కిందన్నా ఇది ఇవ్వడానికి మీకు ఇచ్చే అక్కడ ఇవ్వడం విత్తనాల పండుగతో ప్రారంభం అవుతుంది ఏంటమ్మా దీని విశిష్టత ఏంటి మీ ఊర్లో పంటనమ్మా అన్ని పూలు వస్తున్నాయి మామడాకులు అన్నీ మీ ఊర్లో పడినట్లే బాగా చేశారు ఇప్పుడు ఇదేంటి మరి విశిష్టత ఏంటి విత్తనాలు సార్ ఈ విత్తనాలు మో ఫస్ట్ పూజర్ పూజ చేసిన తర్వాత మనం ఇచ్చారు సార్ ఇప్పుడు విత్తనాలు మీరు మీ చేతిలో మీకు ఇస్తాం సార్ మీరు కూడా అది పట్టి వేయాలి సార్ విత్తనాలు అంటే అన్ని విత్తనాలు ఎలాగంటే సార్ పూజ చేసిన తర్వాత మేము ఇవ్వాలి కాబట్టి అన్ని విత్తనాలు పూజ మరి మరీ చేయకూడదు కాబట్టి అన్ని కలిపేసి పూజ చేస్తున్నాం సార్ ఆ విత్తనాలు అందరికి ఇస్తాం సార్ అవి గుమ్మడి చిగురు కోసం గుమ్మడి పిక్కిలు వేస్తాం సార్ ఈ విత్తనాలు మీకు కొంచెం రైతులకి మీరు కూడా రైతా నీ పేరు ఏంటయ్య ప్రభాకర్ రావు ఎన్నికల్లో ఉంది పొలం పోట్టారు ఇక్కడ ఉంది దాంట్లో ఈ వేరు తీసుకుపోయి వేస్తావా అదే విత్తనాలు ఇచ్చేసిన తర్వాత మనం వేరు చేయాలి వేరు చేసిన తర్వాత మనకు విత్తనాలు తీసుకొని వేరు చేసి మంచి విత్తనాలను తీసుకుని మళ్ళీ పొలం వేస్తాం మంచి రోజు మంచి కూడా చూసుకొని పిక్కలు గుమ్మడి అంటే గుమ్మడి పాత్రలు వేరే దగ్గర కేయాలి అలసందులు అంటే అలసందలు వేరే దగ్గరకేయాలి ఇవన్నీ ఇక్కడ కల్పిస్తారా కల్పిస్తాయి పూజారి గారు పూజ చేసి ఇస్తారండి ఏంటంటే చాలా రకాలైన విత్తనాలు పండు పండిస్తున్నారు గిరిజనులు దాంతో సందర్భంగా ఏంటంటే అన్ని రకాలు ఒకే దగ్గర కల్పించి ప్రతి ఇంటింటికి అనేది గ్రామస్తుల ఇంటింటికి అనేది ఎవరు ఉన్నారు వ్యవసాయదారులు వాళ్ళకి పంచడం జరుగుతుంది సార్ అక్కడ వాళ్ళు ఏంటంటే దాన్ని ఆ విభజించేస్తారు సార్ అంటే విడివిడిగా పెట్టి అవన్నీ అప్పుడు అది చెడు చేసుకొని చాలా పట్టుకో

గుమ్మడి చిరు సార్ ఇది అప్పుడే విడిచిన గుమ్మడి ఆకుల్ని దాని చిగురిని తీసేస్తే దాంతో పాటు ఇది కూర ఉండడం జరుగుతుంది సార్ ప్రతి ఇంటింటికి అనేది ఈ సాంప్రదాయం అనేది వస్తుంది సార్ పండగ రోజు పండగ దీని పేరు కొర కొత్త కొరకొత్త పండుగ

గారు దగ్గర అక్కడ శంకుదేవుడు తీసుకెళ్తాం సార్ తీసుకెళ్లి అక్కడ శంకుదేవుడు అది కోడి కోసి ఆ రక్తము బియ్యం రక్తంతో ఇక్కడ జల్లుతారు సార్ జల్లిన తర్వాత మాకు ఇస్తారు తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో మేము మా దేవుడి దగ్గర తీసుకెళ్లి పండగ మేము దర్శనం చేసుకుని కులాల దగ్గర తీసుకెళ్ళిపోతాం సార్ ఇది రాగి పిండితో పిప్పులు సారు ఇది బోనం అంటారు పిల్లలోనే వండుకుంటాం బోనం ఇది మామూలు అన్నం సార్ ఇది రాజమ కందుతో కూర పట్టుకొని వెళ్ళి మా పేములన్నీ పట్టుకొని వెళ్ళి పొలంలో తీసుకెళ్లి కొద్ది కొద్దిగా ఇది పొలంలో తీసుకెళ్ళి తీసుకెళ్ళి దీని మీద జోడ్లకొక్క